రామ్ చరణ్ వెయ్యి కోట్లతో కట్టించినటువంటి ఫిల్మ్ స్టూడియో ఓపెన్ చేశారట Narendra Modi. Mega power star Ram Charan కి మరి ఫిల్మ్ స్టూడియో ఎప్పటి నుంచో కట్టించాలని ఒక ఆశ ఉంది. తాజాగా అయితే ఆ స్టూడియోని ఓపెన్ చేసినట్టుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన ఆ ఫిల్మ్ స్టూడియోని కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీగా స్టార్ట్ చేసినటువంటి ఎంతో అద్భుతంగా మరి స్వయంగా నరేంద్ర మోదీ చేతుల మీదుగా లాంచ్ చేసినట్టుగా సమాచారం. ప్రస్తుతం వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో సైతం ఎంతో హల్చల్ చేస్తోంది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ కి మరి తన తండ్రి మెగాస్టార్ చిరంజీవికి మరి తనకంటే ఎక్కువగా మరి తాహతతో మరి భారీగా విజయం సాధించేలా మంచిగా అన్ని చేయాలని అయితే ఒక కోరిక. ఈ నేపథ్యంలో mega power star Ram Charan స్వయంగా మరి ఆయన పేరు మీద, అంటే తన తండ్రి పేరు మీద ఎంతో అద్భుతమైన ఒక ఫిలిం స్టూడియోని కట్టించారు. ఇప్పటి కాదు, దాదాపు ఐదేళ్లుగా ఈ నిర్మాణం జరుగుతోందని సమాచారం. ఒకటి రెండు కాదు, వెయ్యి కోట్ల రూపాయలతో ఈ ఫిల్మ్ స్టూడియోని ఏర్పాటు చేశారు. సో కొణిదెల పేరుని ప్రపంచవ్యాప్తంగా ఎప్పటికీ పదిలంగా ఉండేలా మెగాస్టార్ సినిమాకి సంబంధించిన స్టూడియోస్ని ఏర్పాటు చేశారట రామ్ చరణ్. తన తండ్రికిచ్చే అపూర్వ కానుకగా మెగాస్టార్ చిరంజీవి పేరు మీదుగా సో ఎంతో చక్కగా ఈ విషయాన్ని మన మోదీ తరపున ఆహ్వానం పలికి ప్రత్యేకంగా ఆయన చేత లాంచ్ చేయించినట్టుగా తెలుస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ రామ్ చరణ్ పిలుపు మేరకు వచ్చి మరి భారీగా ఈ స్టూడియోని లాంచ్ చేసినట్టుగా సమాచారం. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్ అంటూ శంకర్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత ఉప్పెన దర్శకుడు బుచ్చిరెడ్డి ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సానాతో అయితే మరి వస్తున్న సంగతి తెలిసిందే.